చిత్తూరు జిల్లా తహసీల్దార్ మాధవరాజు పనిచేసిన ప్రతి చోట రైతులకు భూ సమస్యలు, రైతుల మధ్య గొడవలు చంపుకోవడమే పరిష్కారంగా మారింది. ప్రస్తుతం బైరెడ్డిపల్లి తహసీల్దారుగా పలమనేరు మండలం గంగవరం ఇన్ఛార్జ్ తహసీల్దార్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అయితే బైరెడ్డిపల్లి మండలం చిక్కనపల్లి గ్రామానికి సంబంధించిన రైతు ఎం వెంకటరామప్ప భార్య ఎం వరమ్మ మరియు ఎం సుబ్రహ్మణ్యం భార్య రమాదేవిలపై రెండు వేల పన్నెండు సంవత్సరం ప్రభుత్వం వారు భూ పంపిణీ ద్వారా శెట్టిపల్లి రెవెన్యూ గ్రామ దాఖలా మూడు వందల ఎనభై నాలుగు బై ఒకటి బి ఒకటి పాయింట్ తొంభై ఐదు మరియు నాలుగు వందల ముప్పై ఒకటి బై ఐదులో సున్నా పాయింట్ డెబ్బై ఏడు ఎకరాల భూమి మంజూరు చేయడం జరిగింది. బైరెడ్డిపల్లి చిక్కనపల్లి గ్రామానికి చెందిన మునయ్య స్వామి, మునస్వామి, నాగరాజు, బయ్యప్పాలు కలిసి రమాదేవి వరమ్మలపై దౌర్జన్యం చేసి వారి భూమిని ఆక్రమిస్తున్నారు. ఈ విషయంపై రమాదేవి వరమ్మలు బైరెడ్డిపల్లి తహసీల్దార్ మాధవరాజుకి మునస్వామి, నాగరాజ, బయ్యప్పలపై ఫిర్యాదు చేయడం జరిగిందని, మునస్వామి, నాగరాజ, బయ్యప్పాలు రాజకీయ పలుకుబడితో తహసీల్దార్ మాధవరాజుతో కుమ్మక్కై రమాదేవి వరమ్మలపై భూమి రికార్డులను తారుమారు చేయడానికి ప్రయత్నిస్తున్నారని తహసీల్దార్ మాధవరాజుపై చిత్తూరు కలెక్టర్ వారికి పలుమార్లు ఫిర్యాదు చేసినా ఫలితం లేదని ఇరవై ఒకటి నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదున కలెక్టర్, జాయింట్ కలెక్టర్ మరియు పలమనేరు శాసనసభ్యులు అమరనాథ్ రెడ్డి గారి సమక్షంలో జరిగినటువంటి పీజీఆర్ఎస్ ప్రోగ్రాం నందు బైరెడ్డిపల్లి తహసీల్దార్ మరియు మునస్వామి బయ్యప్పాలపై ఫిర్యాదు చేసినా న్యాయం జరగలేదని రమాదేవి వరమ్మలకు ఆత్మహత్య శరణ్యమంటూ మా చావులకు తహసీల్దార్ మాధవరాజు కారణమంటూ వాపోయారు.
పల్లి విలేజ్ మాది. దాంతో వచ్చి మూడు వందల ఎనభై నాలుగో నంబర్లో
రెవెన్యూ రికార్డు
రెవెన్యూ రికార్డు ప్రకారము ఇరవై సెంట్ల నేల ఉంది. ఒక ఎకరా ఇరవై సెంట్ల నేల ఉంది. దాంతో ఇరవై సెంట్లు వచ్చి మా బావల పేరు, ఇరవై సెంట్లు వచ్చి మా పేరు పైన ఉంది. ఒక ఎకరా నేల వచ్చి మా బావల పైన ఉంది. అది వేరే వాళ్ళు పక్క నేల వాళ్ళు గొడవకు వచ్చి బెదిరిస్తా ఉన్నారు. ఎంఆర్ఓ సార్ దగ్గరికి పోతే ఆ సారు పట్టించుకుంటా లేదు. మొన్న చిత్తూరు రెండు సార్లు చిత్తూరుకి వెళ్ళినాము. మొన్న అమర్నాథ్ రెడ్డి సార్ వచ్చినప్పుడు కూడా పలమనేరుకు పోయినాము. ఆడ నోటీసులు ఇచ్చినాము. రెండు రోజుల్లో పరిష్కారం చేస్తాము అట్లా అని చెప్పినారు. పట్టించుకోలేదు వాళ్ళు. అక్కడ పోతే కూడా ఏమి అని కూడా ఇస్తారిచ్చలేదు సార్ వాళ్ళు. మా నేల మాకు కావాలి సార్, పిల్లోళ్ళు ఉండరు, మా నేల మాకు కావాలా, మాకు న్యాయం జరగాలి
ఈ నేల ఎవరి పేరు మీద చేస్తున్నారు?
సార్. పక్కన పక్క వాళ్ళు రత్నప్ప కుమారుడు నాగరాజ అట్లా అనేసి వాళ్ళ పైన పేరు రాహిచ్చేస్తాను అట్లా అని చెప్పి చెప్తా ఉన్నారు సార్.
ఎంఆర్ఓ చెప్తున్నారా అన్నమాట?
అవును సార్, ఎంఆర్ఓ
ఏమంటున్నారు ఎంఆర్ఓ? డబ్బులు ఏమని అంటున్నారు? వాళ్ళకి డబ్బులు ఇచ్చి మాట్లాడుకోండి అని అంటున్నారు. ఎవరు నువ్వు ఎంఆర్ఓ గారు చెప్పారన్నమాట?
ఏమన్నా
ఎంఆర్ఓ గారు సార్ చెప్పింది.
వేరే వాళ్ళకి
మాధవరాజు సార్, మీకు ఎంఆర్ఓ ఎవరు ఇక్కడ బైరెడ్డిపల్లి?
అవును సార్.
మాధవరావు సార్.
మాధవరాజు సార్ సార్.
ఆ, ఓకే. ఇప్పుడు ఏమి ఇప్పుడు కలెక్టర్ గారికి చెప్పినా కానీ మీకు న్యాయం జరగలేదంట?
లేదు సార్.
ఆ, కలెక్టర్ గారు ఏం చెప్పినారు?
అదే సార్, రెండు రోజుల్లో మాట్లాడతాము అట్లా అని చెప్పినారు. ఎంఆర్ఓ సార్ చెప్పినారు, మీరు మాట్లాడేదో ఒకటి చేయండి అట్లా అని చెప్పి.
ఉమ్,
ఆ సార్ పట్టించుకో కూడా పట్టించుకుంటాను లేదు సార్. రెండు మూడు సార్లు కూడా పోయిన మాటకి అయినా వాళ్ళు పట్టించుకుంటున్నాను లేదు సార్.
ఉమ్, ఉమ్.
వీళ్ళు చెప్పింది టెంపుల్ సార్.
మీ పేరు ఏం పేరే?
నా పేరు వచ్చి వెంకటరమణ సార్. మా అన్న వచ్చి మునిరత్నము.
ఉమ్,
మా అన్న భార్య చనిపోయి పదిహేను అయిపోయింది సార్.
ఉమ్.
మా అన్న భార్య పైన భూ పంపిణీలో పట్టా ఇచ్చినారు సార్.
ఎన్ని ఏళ్ళ ముందు ఇచ్చినారు?
రెండు వేల పన్నెండులో ఇచ్చినారు సార్.
ఓకే.
రెండు వేల పన్నెండులో ఇచ్చింటే మా అన్న భార్య చనిపోతే, మా అన్న భార్య చనిపోయినాక మళ్ళీ మా అన్న భూమి వచ్చి మా వదిన భూమి వచ్చి మా అన్న మేము చేసినారు సార్.
ఉమ్,
ఇప్పుడు వచ్చి ఏం చెప్తున్నారంటే వాళ్ళు వేరే వాళ్ళు మునుస్వామి ఆక్రమించుకున్నాడు సార్.
ఉమ్, ఉమ్,
మునుస్వామి ఆక్రమించుకొని ఒక నాలుగు నెలలు నింటే వచ్చినాడు సార్ మునుస్వామి.
ఉమ్, ఉమ్,
వచ్చి ఇది ఏమి మేము పోయి అడిగితే మేము మా మా భార్య పైన ఉండింది, మా మరదల పైన ఉండింది, ఇసిపెట్టేస్తే మేము చేసుకోవచ్చు అంట.
ఉమ్, ఉమ్,
మా అన్న పైన ఉండేది ఇసిపెట్టేస్తే మాది చేసుకోవచ్చు అంట సార్.
ఉమ్. ఉమ్, అని ఇప్పుడు మీరు ఎంఆర్ఓ చెప్పినారా ఈ విషయము?
ఎంఆర్ఓ కూడా చెప్పినాం సార్.
అర్జీ ఇచ్చినారా?
ఎంఆర్ అర్జీ ఇచ్చినాము, ఎంఆర్ఓ చెప్పినాము, ఎంఆర్ఓ పట్టించుకోలేదు, అది కాదు అని చెప్పి మళ్ళీ పోలీస్ స్టేషన్ లో కూడా కంప్లీట్ ఇచ్చినాము, పోలీస్ స్టేషన్ లో పట్టించుకోలేదు, అది కాదు అని చెప్పి కలెక్టర్ ఆఫీస్ కూడా పోయినాము.
ఉమ్, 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 ఉమ్.
మూడు సార్లు కలెక్టర్
ఇప్పుడు ఎంఆర్ఓ గారు ఏమంటారు మీరు అర్జీ ఇచ్చిన తర్వాత?
మేము అర్జీ ఇచ్చిన తర్వాత ఎంఆర్ఓ గారు వాయిన పలుకుబడితో మీరు చేసుకోండి, పట్టాలు క్యాన్సిల్ చేసి మీరు ఫోర్ జీరో చేసినారు, ఇది బై మిస్టేక్ జరిగింది, వేరే వాళ్ళు పోయి అడిగితే కూడా బై మిస్టేక్ జరిగింది, వాళ్ళు ముందు ఆఫీసులు ఈ మాదిరి చేసినారు, ఈ లెక్కలు మార్చి మేము సరిచేసి ఎవరు మీ ముందు ఉండే పట్టా క్యాన్సిల్ చేసి వాళ్ళ పైన ఇస్తామని చెప్పిన చెప్పినాడు సార్ అడిగితే.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు మళ్ళీ వచ్చి మేము వచ్చి చిత్తూరుకు పోయి వచ్చినాక మళ్ళీ కూడా పొలమేరకు వచ్చినాడు సార్ కలెక్టర్.
ఉమ్,
పొలమేరకు వచ్చి అమర్నాథ్ రెడ్డి సార్ కూడా ఉన్నాడు.
ఉమ్,
అప్పుడు వచ్చి ఏం చెప్పినాడంటే రెండు కలెక్టర్ సార్ వచ్చి పిలిచినాడు, ఎక్కడున్నా తహసీల్దార్ గారు రెండు నిమిషాలు ఎక్కడ ఉండాలంటే వచ్చినాడు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేమందరూ కూడా అక్కడే ఉన్నాము.
ఉమ్,
అక్కడే ఉంటే ఏం చెప్పినాడంటే ఇది ఏమి అని చెప్పి చెప్పిన ఈఆర్ఓ ఏమి ఇది అంటే మళ్ళా వచ్చి ఎంఆర్ఓ వచ్చినాడు.
ఉమ్, ఉమ్,
అట్టి ఎంఆర్ఓ వచ్చి మేము ఇది రెండు రోజుల్లో క్లియర్ చేసి మీకు సెటిల్ చేసి మీకు లెటర్ పంపిస్తామని చెప్పినాడు కలెక్టర్కి.
ఉమ్, ఉమ్,
అది మమ్మల్ని ఇంతవరకు ఏం పట్టించుకోలేదు. మేము నాలుగు సార్లు పోయినాము ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి. మేము పోయే టయానికి వేరే వాళ్ళకి చెప్పేసి వెళ్ళేది, మళ్ళీ వేరే చెప్పేసి వెళ్ళినాక ఇప్పుడు ఏం చేసినా మమ్మల్ని పట్టించుకోలేదు, ఎంఆర్ఓ కూడా పట్టించుకోలేదు.
ఉమ్, ఉమ్,
దీని దీనికోసం మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. దీనివల్ల మాకు ఒకరికి వచ్చి ఇద్దరు ఇద్దరు పిల్లలు, ఈ భూమి ఇస్తే మాకు ఏం లేదు,
ఉమ్. కలెక్టర్ గారు ఇప్పుడు న్యాయం చేయాలంటారు. మీరు కలెక్టర్ గారి దగ్గర కలిసినా మీకు న్యాయం జరగలేదంటారు.
జరగలేదు సార్.
ఆ, దీనిపైన మీరు మళ్ళీ కలెక్టర్ గారిని కలుస్తారా?
ఒకవేళ కలమంటే కలుస్తాం సార్, వీళ్ళు చర్య తీసుకోలేదు అంటే ఇంక మేము ఏమన్నా చేయలేము.
ఉమ్.
ఇప్పుడు బాగా మాట్లాడతారు.
గట్టిగా మాట్లాడు.
మేము ఇంటి దగ్గర ఉంటే ఎంఆర్ఓ సారు మనిషిని పంపించినాడు. సార్ రమ్మంటున్నాడు రాండి అనేసి. నేను మా చెల్లెలు ఇద్దరు పోతే మమ్మల్ని ఇద్దరిని సంతకాలు పెట్టమని. ఏం న్యాయం చేయండి సార్ మీరు సంతకాలు పెట్టేదానికి అంటే, అలా ఇది ఆర్డీ ఆఫీస్ నుంచి మేడం వచ్చింది, దానికి మేము తిరిగి లెటర్ పంపించాలా అని చెప్పి చెప్తే మాకేమి క్లియర్ చేయలేదు, మేము పెట్టేలేదు సంతకాలు అనేసి మేము రిటర్న్ వచ్చేసినాము. ఇప్పుడు మాకు న్యాయం చేయాలా, అదే మాకు ఉండేది భూమి, వేరే భూమి లేదు.
లేని పక్షంలో
దానివల్ల ఏమన్నా అయితే మా కుటుంబం అంతా ఆత్మహత్య చేసుకుంటాం. దీనికంతా మాధవరాజు సారే కారణం.
కారణం.
మాకు న్యాయం చేయాల. మా పాస్బుక్ వచ్చి బ్యాంక్ లో లోన్ లో ఉంది, ల్యాండ్ లేకనే లోన్ ఇస్తారా మనకి.